Telangana Congress fire brand నేత రేణుకా చౌదరి తన అనుచరుల కోసం కమ్ బీటెక్ చదివిన ఆ యువకుడు నిరుద్యోగుల కోసం ఏదో ఒకటి చేయాలనుకున్నాడు. కరువు సీమలో కాంతి పుంజంలా కనిపించిన ఉక్కు ఫ్యాక్టరీ సాధన కోసం ఉద్యమాన్ని ప్రారంభించాడు. ఆయనతో వేలాది మంది కలిసొచ్చారు. ప్రభుత్వాల్లో కదలికను తెప్పించారు. ఐదేళ్లు జగన్ ప్రభుత్వానికి ఎదురేగి పసుపు జెండా పట్టుకున్నాడు. లోకల్గా వైసీపీని ఎదిరించడంలో సరైనోడిగా ఎదిగాడు. ప్రత్యర్థులు దాడులు చేసినా, పోలీసులు కేసులు పెట్టినా భయపడలేదు. ఎన్నికల నాటి టికెట్ వేటలో ఊహించని ట్విస్ట్ ఎదురైంది. ఏడాది పాటు సైలెంట్ అయి మళ్ళీ ఇప్పుడు వైలెంట్గా మారాడు. ఇంతకీ ఆ నాయకుడు ఎవరు? అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి?
రాజకీయ పరిణితి పుణికిపుచ్చుకున్న కడప జిల్లాలోని ప్రొద్దుటూరు నియోజకవర్గం ఇది. ఇక్కడి ఓటర్లు నాయకుణ్ణి నమ్మితే అతన్నే మళ్లీ మళ్లీ గెలిపించుకుంటారు. కాదంటే రాజకీయ సన్యాసానికి కూడా సిద్ధం చేస్తారు. ఇదే పట్టణానికి చెందిన గండ్లూరు ప్రవీణ్ కుమార్ రెడ్డి సరిగ్గా పదేళ్ల క్రితం ఉక్కు ఉద్యమం చేపట్టారు. ఐదేళ్లు పోరాటం చేసి ఉక్కు ప్రవీణ్గా సీమ జిల్లాల్లో పేరు తెచ్చుకున్నారు. పొలిటికల్ పార్టీల దృష్టిని ఆకర్షించారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక ప్రొద్దుటూరులో పసుపు జెండా పట్టుకోవడానికి కూడా ఎవరూ సాహసించని పరిస్థితి. టీడీపీ అధికారంలో ఉండగా ఎన్నో పదవులను ఎంతోమంది అనుభవించిన నేతలంతా తెరవెనక్కు వెళ్లిపోయారు. Chandrababu ప్రతిపక్షంలో ఉన్న సమయంలో ఉక్కు ప్రవీణ్ను పార్టీలోకి ఆహ్వానించారు. ప్రవీణ్ను ప్రొద్దుటూరుకు ఇన్ఛార్జిగా Chandrababu నియమించారు. పార్టీలో మంచి భవిష్యత్తు ఉంటుందని ధైర్యం చెప్పి పంపారు. అప్పుడే కష్టాలు మొదలయ్యాయట ఉక్కు ప్రవీణ్కి. అధికార వైసీపీ వేధింపులకు గురిచేసింది. ఇంటిపై దాడులు చేయించింది. శిఖండి రాజకీయం అన్నారని హిజ్రాలతో ఇంటిపైకి ఉసుగొల్పింది. వచ్చేది తమ ప్రభుత్వమే, వాలంటీర్లుండరు అన్నదానికి మహిళా వాలంటీర్లు ఇంటి వద్దకొచ్చి ఘోరంగా అవమానించారు. ఇలా చాలాసార్లు కుటుంబ సభ్యులు సహా దాడులు, అవమానాలకు గురయ్యారట. పోలీస్ స్టేషన్లలో ఆరు కేసులు నమోదయ్యాయి. రెండుసార్లు కడప సెంట్రల్ జైలు గడప తొక్కారు. నెలల తరబడి కటకటాల్లో ఉండి వచ్చారు. పరామర్శ కోసం టీడీపీ యువనేత లోకేష్ వచ్చారు. కుటుంబానికి ధైర్యం చెప్పి వెళ్లారు. ఇక్కడి టీడీపీకి చెందిన ఓ బీసీ నాయకుడి హత్య సమయంలో కూడా ప్రొద్దుటూరుకొచ్చిన లోకేష్ రోజంతా నిరసన చేశారు. ఆ రోజు ప్రవీణ్ వెంట ఉన్నారు. శివాలయం సెంటర్లో జరిగిన బహిరంగ సభలో ప్రవీణ్ను ప్రొద్దుటూరు అభ్యర్థి అని ప్రకటించారు. తీరా ఎన్నికల నాటికి బొమ్మ తిరగబడింది. రాజకీయ సమీకరణాలు సుడులు తిరిగాయి. టికెట్ను మరో నేత కేటాయించారు. ఆయన గెలిచారు. కాలచక్రంలో ఏడాది గడిచిపోయింది. ఆ ఏడాదంతా సైలెంట్గా ఉండిపోయిన ఉక్కు ప్రవీణ్ మహానాడుతో మళ్లీ తెరపైకి రావడం రాజకీయ ప్రత్యర్థి వర్గాల్లో కలకలం రేపిందట. కట్ చేస్తే అసలు ఎవ్వారం అక్కడి నుంచే మొదలైందట. మహానాడు ఏర్పాట్లలో పార్కింగ్ పర్యవేక్షణ సభ్యులుగా బాధ్యతలు, ఆ తర్వాత వన్ ప్లస్ వన్ గన్మెన్ల కేటాయింపు, రాజంపేట వివాదం కొలిక్కి తీసుకురావడానికి టీడీపీ నియమించిన త్రిసభ్య కమిటీలో ఒకరు. ప్రవీణ్ విషయంలో పార్టీ అదృశ్య శక్తి చకచకా చక్రం తిప్పిందట. ప్రవీణ్ పని అయిపోయిందని ప్రత్యర్థులు ఓపెన్గా ప్రచారం చేసే సమయంలో అదే ప్రవీణ్కు పార్టీలో పెద్దపీట వేస్తోన్న అదృశ్య శక్తి ఎవరన్నది ప్రవీణ్ ఎంట్రీతో పార్టీలోని ఆశావహుల్లో మరింత టెన్షన్ పెరిగిందట.
ప్రవీణ్కి ఏ పదవి ఇవ్వబోతున్నారోనని. వాస్తవానికి ప్రవీణ్కి యువనేత లోకేష్తో చనువు ఎక్కువేనట. అలాగే సీఎం chandrababuతో కూడా. స్కిల్ డెవలప్మెంట్ కేసులో chandrababu అరెస్ట్ అయినప్పుడు ప్రవీణ్ పక్కనే ఉన్నారట. chandrababuను పోలీసు వాహనంలో తీసుకెళ్తుంటే బాబుగారిని వదిలిపెట్టాలని ప్రాధేయపడ్డారట. పోలీసు వాహనాన్ని వెంబడించారట. ఇలా కూడా chandrababu కుటుంబానికి ప్రవీణ్ దగ్గరయ్యారట. పార్టీ కోసం, ప్రొద్దుటూరులో కార్యకర్తల ధైర్యం కోసం పనిచేసిన ప్రవీణ్ను మళ్లీ ఇప్పుడు లోకేష్ ముందుకు నడిపిస్తున్నారా? ఏదైనా పదవిచ్చే ఉద్దేశం పార్టీ అధిష్టానానికి ఉందా అనేదే ఇప్పుడు రాజకీయ పరిశీలకులు సైతం అర్థం కావడం లేదు. టీడీపీ అధికారంలోకి వచ్చిన ఏడాది కాలం పాటు చడీ చప్పుడు లేకుండా దూరంగా ఉన్న ఉక్కు ప్రవీణ్ ఇప్పుడు ప్రొద్దుటూరును అంటిపెట్టుకుని ఉన్నారట. అధిష్టానం ఆదేశానుసారం కార్యక్రమాల్లో బిజీబిజీగా ఉన్నారట. కష్టకాలంలో పసుపు జెండా మోసిన ప్రవీణుడికి మంచి రోజులు వచ్చినట్టేనా అని అనుచరవర్గం అంతా ఆశగా ఎదురుచూస్తున్నారట. బరితెగించిన వైసీపీ కాలంలో ప్రవీణ్ పడ్డ కష్టాలను ఎల్లోబాస్ గుర్తించారా? దానికి యువగళం దళపతి మరింతగా ప్రోత్సహిస్తున్నారా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది.